దేవుడు చెబుతున్న మాటలు ఇవి. మూడో విషయానికి వెళదాం. అందరూ ఇప్పుడు శ్రీని చేసిన తప్పు నేను చేయకపోవచ్చు, అలాంటివి ఉంటే ఉండొచ్చేమో కానీ కానీ అందరూ కలిసి చేసిన తప్పుల గురించి మనం మాట్లాడుతున్నాం. ఎందుకంటే అందరూ ఏం చేశారంట? త్రోవ తప్పి ఏకంగా తప్పారా? ఏకంగా తప్పేశారు అందరూ. ఏ ఏ విషయాలు తప్పారు అనేది మాట్లాడుతున్నాను నేను. ఒకటి, దేవుని ఆజ్ఞలు పాటించే విషయంలో అందరం తప్పేశాము. రెండోది, దేవుని గద్దింపుకు లోబడే విషయంలో అందరం తప్పేశాం. ఇప్పుడు మూడో మాట చెప్తున్నాం, అందరూ తప్పిన త్రోవ గురించి మాట్లాడుతున్నాను. బైబిల్ ఓపెన్ చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదో వచనం చదువుదాం ప్రియులరా. జాగ్రత్తగా విందాం, మనసు పెట్టి వినండి దయచేసి. మళ్ళీ మళ్ళీ నేను అదే, నేను ఎప్పుడు వచ్చినా కూడా అండి మీరు నమ్ముతారో లేదు కానీ ఒకసారి నా వైపు చూడండి. దైవ సాక్షిగా పుల్పిట్ దగ్గర నిలబడి మాట్లాడుతున్నా, దైవ సాక్షిగా మాట్లాడుతున్నాను, దేవుడు వింటున్నాడు నా మాటలు. నేను ఎప్పుడు వచ్చినా కూడా నేను ఎలా ఫీల్ అవుతానంటే తెలుసా, మీరు ఎలాగ వస్తారో మా ఇక్కడికి నాకు తెలియదు కానీ ఇదే నా ఆఖరి మెసేజ్ ఏమో, దైవ సాక్షిగా చెప్తున్నాను నేను. నేను అలా ఫీల్ అయ్యే ప్రిపేర్ అవుతాను, అలా ఫీల్ అయ్యే వచ్చి చెప్పెళ్తాను నేను. ఎందుకంటే ఏ రోజు ఎప్పుడు ఎలా ఏ ప్రయాణాల్లో ఏ పరిస్థితుల్లో ఎలా అయిపోతాం ఎవరికి తెలియదు. నేను అందుకనే ఎప్పటికీ ఇలాగే అనుకుంటా, ఇదే నా ఆఖరి మెసేజ్ ఏమోనని. నేను అందుకని మిమ్మల్ని అప్పుడప్పుడు కూడా హెచ్చరిస్తూ ఉంటా, దయచేసి ఎవరు సమయాన్ని చూడకండి, చూత్తి గిత్తి నేను చూడాలి. అందుకే అలాగ అంటాను నేను, స్వతంత్రంగా అంటాను, అంతే తప్ప వేరే ఉద్దేశంతో కాదు. కాబట్టి మీరు అందుకని చాలా జాగ్రత్తగా వినాలి, ఇంట్రెస్ట్గా వినాలి. బైబిల్ కాలేజీల్లో కూడా ఇంత టైం తీసుకొని ఇంత వివరంగా ఎక్కడ చెప్పరండి. ఎందుకంటే వాళ్ళకి జీతాలు ఇచ్చేస్తున్నారు, వస్తారు, టైం ఉంటుంది, పీరియడ్ ఉంటుంది వాళ్ళకు కూడా. ఒక ఇరవై నిమిషాలు ముప్పై నిమిషాలు చూసుకుంటారు, ఏ బోర్డు మీద రాసేస్తారు, లేదంటే వారు పలానా పేపర్లో ఒకటో పేజీ నుంచి రెండు పేజీ వరకు చదివేసుకుంటారు అంటాడు, వెళ్ళిపోతాడు. మనంతట మనం చదివేసుకుంటే మనకి ఎలాగొస్తుంది? అలా చదివేసుకునే పని అయితే ఒక ఆర్థిక శాఖ మంత్రికి బైబిల్ చదవడం రాదా? ఇథియోపియా దేశంలో కందాకే అనే రాణి క్రింద ధనాగారం మీద అధికారం అంట ఆయన. మరి ఒక ఆర్థిక శాఖ మంత్రికి అక్షరాలు చదువుకోవడం రాదా? ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా అక్షరం మొక్క వచ్చేసినంత మాత్రాన్ని చదువుకుంటూ వచ్చేది కాదు బైబిల్. మరి నువ్వు చదివేది నీకు అర్థమవుతుందా అని అంటే ఫిలిప్పెల్లి ఎవడో ఒకడు త్రోవ చూపించకపోతే ఎలా తెలుస్తుందండి? ఏమర్థమైంది? ఎవరో ఒకరు దారి చూపించాలి. అంటే బైబిల్ అర్థం కాని ప్రతివాడు ఏమై ఉన్నాడు? దారి తప్పున్నారు. విషయానికి రండి దయచేసి. ఏమంటున్నాడు చూడండి దయచేసి. హెబ్రీయులకు రాసిన పత్రిక మూడు పది. కావున నేను, ఒకళ్ళు చదవండి అమ్మా, నాకెందుకు బాతులన్నీ వెళ్తున్నప్పుడు బెక్క బెక్క అంటుంటాయి చూసారా? ఎప్పుడన్నా విన్నారా? బాతులు తోలేవాడు ఉంటాడు వెనకాల, అవన్నీ వరుసగా పోతూ ఉంటాయి కదా, భలే నడుస్తాయి కదండి బాతులు. బాతులు నడక చూసారండి ఎప్పుడైనా మీరు? మా మా సంఘంలో ఒకడు ఉంటాడండి, మా మేనల్లుడు. వాడు ఒకవేళ లైవ్ వింటే దేవుని స్తోత్రం.
వాడి పేరు చంద్రాయుడు అండి. సీను ఎలా నడుస్తాడు? వాడిని చూస్తే బాతం చూడక్కర్లేదు, ఆడు చూసాడు ప్రసన్న, అందుకే నవ్వుకుంటున్నాడు. సరే మంచిదండి. అవన్నీ కూడా భలే మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటాయండి కదా, సరదాగా బెక్క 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 అంటూ ఉంటాయి. అండ్ ఒకటే భాష, వాటికున్న ఏకభావం మనకు లేదు. రెండు విషయానికి ఒకరు చదవండి, పుణ్యం ఉంటుంది. కావున విసిగి అండర్లైన్ చేయండి, అందరూ తప్పిపోతున్నారట. ఎందులోనంట? మూడు పాయింట్, హృదయాలోచనల్లో అందరూ తీసేయండిలే, హృదయం తీసేయండిలే, పోనీలేండి. ఆలోచనల్లో అందరం ఏమైపోతున్నాం? నేను తప్పలేదన్న వాళ్ళు ఎవరైనా ఉంటారా? మనిషి అంటే ప్రతి మనిషికండి మంచి ఆలోచించడం కంటే, మంచిగా ఆలోచించడం కంటే, పాజిటివ్గా ఆలోచించడం కంటే నెగటివ్గా ఆలోచించడం, చెడ్డగా ఆలోచించడం, అపార్థం చేసుకోవడం వందకి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉంటుందట. అర్థమైందా? ఇంకెంత ఉంది మంచి ఆలోచించే percentage? Zero point zero one, zero point zero one. అంటే ప్రతి మనిషిలో కూడా ఆలోచించే ఆలోచన విధానం ఎలాగుంటుందంట? చెడ్డగానే ఉంటుందంట. కానీ మనిషి పైకి ఎలా ఉంటాడంటే, అయ్య బాబు నిజంగానండి ఆస్కార్ అవార్డులు ఇస్తే ప్రతి మనిషికి ఇవ్వాలండి. కేవలం ఆర్ఆర్ఆర్కి ఎత్తి ఊరుకోనండి నేను, ఎత్తి ప్రతి మనిషికి ఇవ్వాలి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా చెప్పాలి మహా యాక్టర్లండి, మహానటులండి. ఏమండి వాస్తవంగా ఈ మనిషి అంటే నాకు పడత, అయ్యో బాబాయ్ గారండి ఇప్పుడు వచ్చారండి బాబు మీరు, మిమ్మల్ని చూడక చాలా రోజులైందండి. లోపలేటి లోపలేటి ఈ నాకు చేసిన అన్యాయం చిన్న అన్యాయమా? మా ఇంటిలో పాది మొత్తానికి ఈడే కదా గొయ్యి తీసినోడు, మా తాత సావు కారణం ఈడే. కానీ వాస్తవంగా ఏంటి బాబాయ్ గారు మిమ్మల్ని చూడకే అండి చాలా రోజులు అయిపోయిందండి, మిమ్మల్ని చూడాలని వచ్చానండి ఆ రోజు, కానీ మీరు ఆ రోజు లేరండి ఇంటి దగ్గర. వాస్తవంగా ఈ రాలే. చూసారా? అంటే మనిషి లోపల బ్యాడ్, ఎక్కువగా చెడ్డ ఆలోచనలు, చెడ్డ తలంపులు ఎక్కువగా పెట్టేసుకుంటాడు, కానీ బయటికి కనపడకుండా నటిస్తాడు. చూసారా? అది భూమి మీద ఉన్న ఏ జీవికి సాధ్యం కాదండి. కుక్కపిల్ల నటించడం ఎప్పుడైనా చూసారండి మీరు? ఏమంటే పంది నటించడం చూసారా? తెలియదండి వాటికి.
అందుకని బైబిల్ చెప్తుంది, ఎంత చక్కని మాట బైబిల్ చెప్తుంది చూడండి. హృదయాలోచనల విషయంలో మనందరం ఏమైపోయామంట? తప్పిపోయాం. మన ఆలోచనలే మంచివి, పాజిటివ్గా ఆలోచించినా ఆలోచించడండి మనిషి. ఆఖరికి అమ్మని నమ్మడు, ఆఖరికి భార్యని నమ్మడు, ఆఖరికి కొడుకుల్ని నమ్మడు. ఇంక ఎవరిని నమ్ముతావు నువ్వు? ఎవరిని మంచోళ్ళు అనుకుంటావు నీవు? హృదయాలోచన విషయంలో అందరం ఏమైపోయాం? మనం అనుకుంటాం, నేను వ్యభిచారం చేయలేదండి, నేను దొంగతనం చేయలేదండి, నేను లంచగొండితనం చేయలేదండి, నేను భయంకరమైన పాపాలు ఏం చేయలేదండి అని మనం అనుకుంటాం. నీ ఆలోచన చెడ్డదైతే చాలు, నువ్వు నరకానికి వెళ్ళడానికి వేరే ఏమి చేయక్కర్లే, ఎవరింటికి వెళ్ళగక్కర్లేదు, ఎవరిని ముట్టుకోక్కర్లేదు, ఎవరిని పట్టుకోక్కర్లేదు, ఏం పుచ్చుకోక్కర్లేదు. నీ ఆలోచన సరైంది కాకపోతే వెళ్ళిపోతాం. ఎక్కడికి వెళ్ళిపోతాం? నరకానికి వెళ్ళిపోతాం. నిజం అంతే. అలాగుందా బైబిల్లో? ఉంటుంది చూడండి బైబిల్లో. మార్కు సువార్త చూడండి దయచేసి. మార్కు సువార్త తీసారా? మత్తయి సువార్త చదువుదామా ముందు. పదిహేను అధ్యాయం పద్దెనిమిది వచనం చదవండి. మార్కు ఏడులో కూడా ఉంటుంది అదే సందర్భం, ఇరవై ఒకటి నుంచి. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము పద్దెనిమిది వచనం చదవండి.
నోట నుండి బయటికి
నోట నుండి బయటకు వచ్చునవి హృదయంలో నుండి వచ్చును.
వచ్చినవి హృదయంలో నుండి వచ్చును. ఇవే మనిషిని అపవిత్రపరచునని
హృదయంలో నుండి వచ్చే ఏం చేస్తాయట?
అపవిత్రపరచు.
హృదయంలో నుండి వచ్చే ఏం చేస్తాయట? ఆ హృదయంలో నుండి వచ్చే లిస్ట్ చెప్పను నేను మీకు. మార్కు సువార్త ఏడో అధ్యాయానికి రండి అమ్మ, బాగా వినాలి. హృదయాలోచనల్లో మనం అందరం ఏమైపోతున్నామంట? తప్పిపోతున్నాం. ఆలోచన విషయంలో మనం అందరం ఏమైపోతున్నామంట? తప్పిపోతున్నాం. ఈ హృదయంలో నుండి వచ్చే ఆలోచనలు మనిషిని ఏం చేస్తాయని చదువుకున్నాం ఇప్పుడు? అపవిత్రుని చేసేస్తాయట. అంటే శారీరకంగా వ్యభిచారం చేస్తేనే అపవిత్రం, పాపిష్టి పనులు చేస్తేనే అపవిత్రం, ఇలాంటి పాపాలు నేను చేస్తలేదని మీరు అనుకుంటారు. మీరు ఎవరిని ముట్టుకక్కర్లేదు, ఎవరిని పట్టుకక్కర్లేదు, ఎవరితో మాట్లాడక్కర్లేదు. మీరు ఆలోచించే ఆలోచన చెడ్డదైతే చాలంట, మీరేమైపోతారు చెప్పండి అమ్మా. మరి అపవిత్రులకు పరలోకం ఉందా? ఎంత జాగ్రత్తగా బతకాలి ఈ లోకంలో మనం పరలోకానికి వెళ్ళాలంటే. మన ఆలోచన ఎంత జాగ్రత్తగా ఉండాలో ఆలోచించండి. అందుకన్నాడు చూడండి దయచేసి మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఏడవ అధ్యాయము ఏమండి చూడండి దయచేసి పంతొమ్మిదవ వచనం నుండి చదువుదాం.
ఇరవై నుంచి డైరెక్ట్ చదవండి. ఇరవై నుంచి. మనుషుని లోపలి నుండి బయటకు వెళ్ళునది. మనుషులు లోపల నుంచి వచ్చేదే ఏం చేస్తుందట? అపవిత్రపరుస్తుందట. లోపల నుంచి వచ్చేది ఏం చేస్తుందట? ఇప్పుడు ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తాయి? లోపల నుంచి కదా, బయట నుంచి లోపలికి వెళ్తాయా? కాదు కదా, లోపల నుంచి బయటకు వస్తాయి అని చెప్తూ ఏమన్నాడు చూడండి. ఫస్ట్ ఫస్ట్ ఏమన్నాడు చూడండి. ఫస్ట్ పాయింట్ దురాలోచన. ఫస్ట్ వర్డ్ ఏంటి చూడండి, ఏంటంట? దురాలోచన అన్నాడు. అంటే మన ఆలోచనలు ఎక్కువగా ఏముంటుంది? చెడ్డగానే ఆలోచిస్తామంట. మనం ఏం చేస్తామంట? చెడ్డగానే ఆలోచిస్తామంట. ఏమవుద్దంటే ఇప్పుడైతే ఇరవై మూడు, ఈ చెడ్డవన్నీ లోపలి నుండి బయలు వెళ్ళి మనిషిని అపవిత్రం చేసేస్తున్నాయి అన్నాడు ఇక్కడ కూడా. అంటే మనల్ని అపవిత్రం చేసి ఏంటి చెప్పండి? మన ఆలోచనలో. కోడి ఉందండి, చికెన్ తిన్నారా? సండే కదా, చికెన్ తినలేదా? ఈస్టర్ రోజు తింటారా? ఈస్టర్ రోజు తింటారా? ఏదో ఒక రోజు తినండిలేండి, తింటున్నారు కదా చికెను, రైట్. దాంట్లో చేదు కట్టు ఉంటుంది చూసారు ఎప్పుడన్నా? ఏమండి, చింతపిక్క అంత కూడా ఉండదండి, యాలుక్క ఎంత ఉంటుందండి. పచ్చగా అంటే పచ్చగా అంటే గ్రీనిష్గా అండి, గ్రీన్ కలర్లో ఉంటుందండి చేతి కట్టు, రైట్. అది తీసేత్తి కోడి మొత్తం తినేయచ్చు. అది ఇచ్చేది ఏం చెప్పండి, అది తీసేత్తి ఏం చేయొచ్చు? కోడి మొత్తం తినేయచ్చు. మళ్ళీ వద్దాం పాము దగ్గరికి వద్దాం. తలకాయలో మాత్రం ఉంటుందండి. పాముకి విషం ఎక్కడ ఉంటుంది అనుకుందాం కొంచెంసేపు, అది ప్రొడ్యూస్ అయ్యేదే హెడ్లో, తలకాయలో ఉంటుంది. అందుకనే చైనీస్ వాళ్ళు ఏం చేస్తారంటే తలకాయ ఒకటి అవతల పడేసి మన చేపను వేసుకుంటే వేయించుకుని తినేస్తారు అంతే. చూడలేదు మీరు ఎప్పుడు? స్క్రీన్ అలా లేకపోతే చూపించేద్దరు మొత్తం. ఆ తర్వాత కప్పతేళ్ళు ఉంటాయి చూసారా? తేళ్ళు, కప్పతేళ్ళు, వాటికి కూడా తోక కొట్టేస్తారండి. అలాగా ఏం చేస్తారు తోక? ఎందుకని? తోకలు మాత్రమే అవి. ఆ తర్వాత వాటిని కూడా ఏం చేస్తారంటే ఉన్న పళంగా ఎలా నూనెలో వేపుకొని అలా గొంతులు వేసేసుకుంటారండి. నిజంగానండి, మనం కారబూంది నవ్వులతో చూసారా, అలా కర్ర కర్ర తినేస్తా ఉంటారండి. నా అన్వేషణ అని ఒకడు వచ్చాడు ఈ మధ్య, మన తెలుగు కుర్రోడే, ఆడు కూడా ఇలా అక్కడ తినేస్తున్నాడు. రెండు పెరి రుచులు చూద్దాం, రెండు ఆ రుచులు చూద్దాం, ఈ రుచులు చూద్దాం అని వాడు తినే మనకెట్టేస్తున్నాడు. ఒళ్ళంతా అదొకలాగా అయిపోతుంటుందండి. ఏంటి ఎండిపోయిన కప్పలు ఎచ్చుకుని తింటాం, ఏంటండి బాధలన్నీ? కప్పలండి బాబు, తేళ్ళు, రైట్. నిజంగా చెప్పనా, అవి మంచిదేనండి ఎవరితో పోలిస్తే. ఎందుకని ఎందుకని ఏమండి, మనకు ఒళ్ళంతా చేతి కట్టే. చేతి కట్ట ఎక్కడుంది? పలానా చోట్ల లేదండి అనడానికి లేదంట, మొత్తం చేతి కట్టేట. ఎంకన్నండి బాబు, ఎంకన్నా ఒక పద్మశాలి, శ్రీను వాళ్ళు కూడా వాళ్లే. ఒక పద్మశాలి నేతగాడు, ఆయన పేరు ఎంకన్న. దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఆయన బతుకేంటో అర్థమైపోయింది ఆయనకి.
తర్వాత పేరు మార్చేసుకున్నాడు. ఒకప్పుడు బేతాళ వెంకన్న బేతాళ జాన్గా మార్చేసుకున్నాడు. ఏమైపోయాడు చెప్పండి? బేతాళ జాన్ అయిపోయాడు. ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు మీ దగ్గర ఎక్కడన్నా ఉన్నాయి? ఒకటి తీయండి, ఓపెన్ చేయండి. నూట డెబ్బై ఒకటో పాట ఓపెన్ చేయండి దయచేసి. నూట డెబ్బై ఒకటో పాట ఓపెన్ చేయండి. ఏమని చెప్పాడో చూడండి. ఆయన విషయం తెలిసిపోయింది ఆయనకి. ఏమండి, నూట డెబ్బై ఒకటో పాట ఓపెన్ చేశారా? చేశారా లేదమ్మా? చేయండి. ఏముంది అక్కడ? పల్లవి పాడండి ఒకసారి, అందరూ పాడండి అమ్మా.
పాపినైనా నన్ను ప్రేమించినావు.
బాగుందా? పాపినైనా ఎక్కడుంది బాబా పాపం? తలకాయలోనే ఉందా? మోకాల్లో ఉందా? మోసెప్పల్లో ఉందా? కాలుగోట్లో ఉందా? మూడో వచనం చదవండి ఇప్పుడు. మూడో చరణం పాడండి అమ్మా, మూడో చరణం పాడండి.
దంచుని.
ఆగండి ఆగండి, జాయికి జాయిగిల్లు బాబు. మంచి నాలో పుట్టదంచు అంటే అర్థం ఏంటి? అసలు మంచి అనేది నాలో పుట్టనే పుట్టదంట. అంటే ఉన్నదంతా ఏంటట? ఉన్నదంతా చెడు. ఎలాంటి వాడిని ప్రేమించాడండి దేవుడు? చేతి కొట్టు ఎంతన్నోని ప్రేమించాడా? ఏంటట? అసలుగా మనలో మంచి అనేదే లేదంట. అది ఎవరికి అర్థమైంది? ఒక అన్యుడు బేతాళ జాన్ గారు రాసిన పాట చూడండి కావాలంటే, నేను చెప్పినందుకైనా. Who is the writer అండి ఆ పాటకి? బేతాళ జాన్ గారు. ఆయన అసలు పేరేంటో తెలుసా? వెంకన్న. ఏమంటున్నాడంట? అసలు నాలో మంచి అనేదే అసలు ఎక్కడా లేదు నాయన. నిలువెల్ల విషయం కాదు, అసలు ఎక్కడా లేదంట. అది పుట్ పుట్టడం లేదంట. అసలు చెడు పుట్టినట్టుగా మంచి అనేది పుట్టడం లేదంట. చెడు అభిప్రాయం కలిగినంతగా మంచి అనే అభిప్రాయం అంత తొందరగా మనకి రావట్లేదంట. అలాంటి నన్ను ప్రేమించావయ్యా. నిజంగానండి ఆ పాటల అర్థం తెలియక చాలామంది పాడతలేదు. ఆ శ్రావ్యం కానివ్వండి, లేదంటే వాటికున్న రాగాలు కానివ్వండి, పాడే విధంగా పాడితే బాగుంటాయి. అర్థమవుతుందా? చూడండి ఏమంటున్నాడు దయచేసి. ఏంటట? మనుషులందరూ తప్పిపోతున్నారు. ఏ విషయంలో తప్పిపోతున్నారట? మూడో మాట, ఆలోచన విషయంలో అందరూ చెడ్డగానే ఆలోచిస్తున్నారు. ఆలోచన పుట్టే ప్రతి ఆలోచన ఎలాంటిది పుడుతుందట? చెడే పుడుతుందట. మంచి అనేది మళ్ళీ అసలు పుట్టడమే లేదంట. ఇప్పుడే చదువుకున్నాం కదా, పాట విన్నాం కదా.